shahi thukda చేసుకోవడానికి ఆరు నుంచి ఎనిమిది బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్లోకి కొంచెం నూనెతో పాటు నెయ్యిని కూడా వేసుకుని చూపిస్తున్న విధంగా బ్రెడ్ పీసెస్ని రెండు పక్కలకు తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఇలా బ్రెడ్ మొత్తాన్ని వేయించుకున్నాక ఇప్పుడు వేరొక ప్యాన్లోకి ఒక కప్పు చక్కెరను తీసుకోవాలి. ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు నీళ్ళను వేసుకొని దీంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసి ఐదు నిమిషాలు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. పాకమేం రావాల్సిన అవసరం లేదండి. వేరే ప్యాన్లోకి అర లీటర్ వరకు పాలను తీసుకొని దీంట్లోకి నాలుగు నుంచి ఐదు స్పూన్ల చక్కెరను కలుపుకొని పాలను మరి కాచుకోవాలి. పాలు బాగా కాగిన తర్వాత దీంట్లోంచి కొన్ని పాలను తీసుకొని రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని కలిపి ఈ పాలను కూడా పాలలోకి వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం కుంకుమ పువ్వును కూడా వేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాలనేవి చూపిస్తున్న విధంగా ఇలా చిక్కబడాలి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకుంటూ చల్లార పెట్టుకోవాలి. తర్వాత బ్రెడ్ పీసెస్ని పాకంలో ఒక్కొక్క నిమిషం పెట్టి ముంచి పక్కకు తీసుకోవాలి. ఈ బ్రెడ్ని ఒకదాని మీద ఒకటి లేయర్లుగా పరుచుకుంటూ మనం ఉడకబెట్టుకున్న పాలని దీనిపైన లైన్గా వేసుకోవాలి. ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వన్ అవర్ తర్వాత సర్వ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, simple and tasty shahi tukda ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.